నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ mahabharatam గురించి మొదటి ఎపిసోడ్ విన్నారు. ఇప్పుడు రెండవ ఎపిసోడ్లోకి వచ్చాం. మీరంతా పుణ్యాత్ములు కాబట్టి mahabharatam వినటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మనం ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన దాంట్లో కేవలం గ్రంథ పరిచయం మాత్రమే. ఇప్పుడు మనము కథలోకి వెళదాం. ఈ కథలో mahabharata కాలం నాడు ఆ రోజుల్లో గురువులు ఎలా ఉండేవాళ్ళు, శిష్యులు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ యొక్క ప్రవృత్తులు ఎలా ఉండేవి, శిష్యులు గురువుల్ని ఎంతగా గౌరవించేవాళ్ళు, గురువు చెప్పిన మాటను జవదాటకుండా శిష్యులు ఎంత అంకిత భావంతో ప్రవర్తించేవాళ్ళు అనేటటువంటి యొక్క వృత్తాంతాలు ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. మనము ఈ యొక్క వ్యవహారం మొత్తం ఉగ్రశ్రవుడు శౌనకాది మహర్షులకి చెప్తున్నాడు. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఆయన అంటున్నాడు, మహర్షులారా, పరీక్షిత్తు కొడుకైన జనమేజయుడు తన తమ్ముళ్లకు శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుడు అనే వారితో కలిసి కురుక్షేత్రంలో దీర్ఘ సత్రయాగం చేస్తున్నాడు. అప్పుడు అతనికి ఒక కుక్క వచ్చింది. సరమ అనేటటువంటి ఒక శాపగ్రస్తురాలైనటువంటి దేవలోకానికి చెందిన ఆమెకు ఒక శాపం జరిగి కుక్కగా మారింది. ఆ కుక్క ఈ యొక్క జనమేజయుడు తమ్ముళ్ళ యొక్క ప్రవర్తనను చూసి వీళ్ళకు ఒక శాపం పెట్టింది. ఆ శాపం నుంచి బయటపడటం కోసము వీళ్ళు ఏం చేశారంటే ఒక మంచి పురోహితుణ్ణి ఎన్నుకోవాలి అని చెప్పేసి ప్లాన్ చేశారు. ఎందుకంటే రాజు అనేటటువంటి వాడు పురోహితుడు లేకుండా ఏమీ చెయ్యలేడు. వేద వేదాంగాలు అభ్యసించినటువంటి పురోహితుడు తనకి ఆస్థాన పురోహితుడుగా, తన వంశానికి పురోహితుడుగా, తనకు అన్ని విధాలుగా సలహాలు చెప్పేటటువంటి పురోహితుణ్ణి ఎన్నుకునేవాళ్ళు. పురోహితుణ్ణి ఈ భూమి మీద నడిచే దేవతల్లాగా ఆనాడు గౌరవించేవాళ్ళు. అలాంటి పురోహితుడు కోసం చూస్తూ ఉంటే ఒక పురోహితుడు ఆయనకి దొరికాడు. ఆయన పేరు సోమశ్రవుడు. తనని పురోహితుడుగా చేసుకొని, అంటే ఆ సోమశ్రవుని తండ్రిని కనుక్కొని అతని ఆజ్ఞ తీసుకొని సోమశ్రవుణ్ణి పురోహితుడిగా చేసుకున్నాడు. ఆ తరువాత ఇంకొక వృత్తాంతం ఏంటంటే, ఆ రోజుల్లో ఆ యొక్క దేశంలో అయోధధౌమ్యుడు అనేటటువంటి ఋషి నివసిస్తూ ఉండేవాడు. అతనికి ఆరుణి, ఉపమన్యుడు, వేదుడు అనే ముగ్గురు ప్రధాన శిష్యులుండేవాళ్ళు. ఆరుణి పాంచాల దేశం నుంచి వచ్చినవాడు. ఒకసారి గురువుగారు అతనికి పొలానికి కంత మూయమని పంపించాడు. కంత మూయటం అంటే నీళ్ల ప్రవాహం వస్తా ఉంది, ఆ ప్రవాహాన్ని ఆపాలి. ఆ ప్రవాహాన్ని ఆపాలి కాబట్టి ఈ ఆరుణి వెళ్ళాడు. ఎంత మట్టి పోస్తున్నది కొట్టుకుపోతా ఉంది. కానీ గురువుగారి ఆజ్ఞ, తప్పకుండా చెయ్యాలి. అందుకని ఆ కంతని మూయటానికి కష్టపడుతూ తానే ఆ కంతకి అడ్డంగా నిలబడి కొద్దిసేపు పడుకొని అడ్డంగా ఉండిపోయాడు. అంత చల్లదనంలో గజగజ వణుకుతూ కూడా అక్కడ ఉన్నాడు. చాలా భరించాడు. సరే, సాయంత్రం అయిపోయింది, చీకటి పడిపోతుంది, ఈ పిల్లాడు ఇంకా రాలేదేమిటి శిష్యుడు అనుకొని ఈయన అయోధధమ్యుడు ఆ శిష్యుడి కోసం బయలుదేరాడు. మిగతా శిష్యుల్ని వెంటబెట్టుకొని బయలుదేరి, నాయన ఆరుణి ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఆ ఆరుణి వెంటనే వచ్చాడు. నమస్కారం గురువుగారు, ఆ కంతను నేను ముయ్యలేకపోయాను, అందుకే నేను నేనే దానికి అడ్డంగా పడుకున్నాను, కొంత పని చేయగలిగాను, ఇప్పుడు చెప్పండి ఇంకా ఏమైనా చేయమంటారా అన్నాడు. గురువుకి చాలా సంతోషం అనిపించింది. ఎంతో ఇబ్బందిగా ఈ కంతను ముయ్యగలిగాడు కదా అని చాలా కృపాదృష్టితో చూస్తూ, నువ్వు నా ఆజ్ఞని పాటించావు, నీకు మరిన్ని శుభాలు కలుగుతాయి, సమస్త వేదాలు ధర్మశాస్త్రం అన్నీ నీకు తెలియగలవు అని ఆశీర్వదించాడు. గురువు వలన వరం పొందిన ఆరుణి యథేచ్ఛగా వెళ్ళిపోయాడు. అయోధధమ్యుడు తన రెండో శిష్యుడైన ఉపమన్యుణ్ణి పిలిచి, వత్స, గోవుల్ని రక్షిస్తూ ఉండు అని చెప్పాడు. ఉపమన్యుడు రోజంతా గోవుల్ని మేపి సాయంకాలం ఆశ్రమానికి వచ్చి గురువును నమస్కరించాడు. గురువు అతన్ని చూసి, నాయనా, నీవు చాలా లావుగా దృఢంగా కనిపిస్తున్నావు, ఏం తింటున్నావేంటి, ఏం తాగుతున్నావు అని ప్రశ్నించాడు. నేను బిచ్చమెత్తుతూనే తింటున్నాను అని చెప్పాడు ఉపమన్యువు. ఇక్కడ మనకు సందేహం వస్తుంది, వీళ్ళకి పొలం ఉంది, అంతా ఉంది, బిచ్చమెత్తుకోవాల్సిన పనేంటి అని. ఆ రోజుల్లో గృహస్థులు వాళ్ళు భోజనం చేసే ముందు వాకిలి వైపు చూస్తూ ఉండేవాళ్ళు. ఎవరైనా సాధులు సంతులు వస్తారేమో, మనం వండుకున్నది వాళ్ళకి పెట్టి తర్వాత మనం తిందాము అనేటటువంటి ఆశతో. అంటే గృహస్థులు రోజు ఎవరో ఒకరికి భోజనం ఇవ్వకుండా వాళ్ళు భుజించేవాళ్ళు కాదు. ఆ రోజులు అలా ఉండేవి. అయితే వాళ్లను కృతార్థుల్ని చేయటం కోసం, ఆ గృహస్థుల్నికి పుణ్యం రావటం కోసమే అవసరం లేకపోయినా ఈ యొక్క మహర్షుల శిష్యులు ఆ గృహస్థుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చినటువంటి భిక్షను తెచ్చేవాళ్ళు. ఆ రోజున భిక్ష అనేది అంత గొప్పది, అంత గౌరవప్రదమైంది. చూడండి ఎంత అద్భుతమైన కాలాన్ని మనం మిస్ అయిపోయామో. ఇది ఈ లావుగా దృఢంగా ఉన్నటువంటి ఈ శిష్యుణ్ణి చూసి ఈ యొక్క గురువు ఇలా ప్రశ్నించాడు కదా, తర్వాత భిక్షను స్వీకరించకూడదు అనేశాడు కదా. ఇక శిష్యుడు ఆ మాటని పాటించి భిక్షను అడిగి తెచ్చి గురువుగారికి సమర్పించేసి, అంటే ఆశ్రమంలో సమర్పించేసి, తాను మాత్రం మామూలుగానే ఉన్నాడు. ఆవుల్ని మేపుకొని సాయంత్రం ఆశ్రమానికి వచ్చి గురువును నమస్కరిస్తున్నాడు. ఒకరోజు గురువుగారు మళ్ళీ అడిగారు, నాయనా నీ భిక్ష అంతా నేనే తీసుకుంటున్నాను, నువ్వేం తింటున్నావు అని. అతనన్నాడు, స్వామి, మొదటి భిక్ష మీకు సమర్పించి నేను మళ్ళీ భిక్ష కోసం వెళ్తున్నాను అన్నాడు. అలా చేయటం శిష్యుడికి అనుచితం. ఎందుకంటే ఇతర భిక్షార్థుల జీవితకు ఆటంకం కలిగించకూడదు.
నీ లోభబుద్ధి వ్యక్తమవుతుంది అని చెప్పాడు. ఉపమన్యుడికి గురువు మాటల్ని పాటించి గురువు గోవుల్ని మేపటానికి వెళ్ళిపోయాడు. సాయంకాలం యథావిధిగా తిరిగి వచ్చి గురువుని నమస్కరించాడు. ఏమయ్యా, నీ భిక్ష అంతా నేనే తీసుకుంటున్నా, రెండోసారి భిక్షకు పోవటం లేదు, అయినా బలంగా చురుకుగా కనిపిస్తున్నావు, ఏం తింటున్నావు అని అడిగాడు గురువు. ఆవు పాలు తాగి జీవిస్తున్నాను గురువుగారు అన్నాడు శిష్యుడు. నా ఆజ్ఞ లేకుండా ఆవు పాలు తాగకూడదు అని శిష్యుణ్ణి మందలించాడు. గురువాజ్ఞ పాటించాడు. మళ్ళీ యథాప్రకారంగా గోవుల్ని తీసుకెళ్లి సాయంత్రం ఆశ్రమానికి వచ్చాడు. కొన్నాళ్లు గడుస్తుంది. గురువు అడుగుతున్నాడు, నాయనా, నా మాట పాటించి భిక్షాన్నం సరే, పాలు కూడా తాగటం లేదు కదా, మరి ఏం తింటున్నావు అని అడిగాడు. గురువుగారు, లేగదూడలు తల్లి పొదుగు నుండి పాలు తాగేటప్పుడు పైకెగిరి నురుగును తాగి బతుకుతున్నానని చెప్పాడు ఉపమన్యువు. ఇలా అన్ని విధాలుగా గురువు అతన్ని ఆటంకపరుస్తూ ఉంటే ఏం చేయాలో తెలియక ఈ ఉపమన్యువు చివరికి జిల్లేడు ఆకుల్ని తిని ఆ రసాన్ని మింగటం వల్ల అతని కంటు చూపు పోయింది. కంటు చూపు పోయేసరికి గుడ్డువాడైపోయాడు. అటు ఇటు తిరుగుతూ ఒక బావిలో పడిపోయాడు. సాయంత్రం అయింది. ఉపమన్యువు ఆశ్రమానికి రాలేదు. గురువు శిష్యుల్ని అడిగాడు. ఆవుల్ని మేపడానికి అడవికి వెళ్ళాడని వాళ్ళు చెప్పారు. ఉపమన్యువు తిండి దొరికే దారి లేకుండా చేశాను, అతని కోపం వచ్చి ఉండవచ్చు, అయినా ఇంతవరకు తిరిగి రాలేదు, నడవండి అని వెతుకుదాం అని చెప్పి గురువు శిష్యులతో కలిసి అడవికెళ్ళాడు. అతడు గొంతెత్తి ఉపమన్యువుని, నాయనా ఎక్కడున్నావు రావయ్యా అని పిలుస్తుండగా అతని గొంతును గుర్తుపట్టిన ఉపమన్యువు తానక్కడ నూతిలో ఉన్నానని గట్టిగా అరిచి చెప్పాడు. కూపంలో ఎలా పడ్డావని గురువు అడిగితే జిల్లేడు ఆకలి తిని చూపు పోగొట్టుకోవటంతో నూతిలో పడ్డానని చెప్పాడు. అప్పుడు గురువు అన్నాడు, దేవతా వైద్యులైన అశ్విని కుమారుల్ని స్తుతించు, నీకు చూపు ఇస్తారు అన్నాడు. ఆ విధంగా ఉపమన్యువు వేదమంత్రాలతో అశ్వనీ కుమారులను స్తోత్రం చేయటం, వాళ్ళు ప్రత్యక్షమై ఒక ప్రసాదం లాంటి అపూపాన్ని ఇవ్వటం, ఆ విధంగా అతనికి కళ్ళు రావటం జరిగింది. అయితే గురువు అతన్ని మెచ్చుకొని, నా యొక్క ఆజ్ఞని పాటించి నువ్వు ఆకలితో కూడా ఉన్నావా, నిన్ను పరీక్షించటానికే ఇవన్నీ చేశాను అని, నీకు శుభం కలుగుతుంది, వేదాలు ధర్మశాస్త్రాలు అన్నీ కూడా నీ బుద్ధికి తమంత తామే స్ఫురిస్తాయి అని ఆశీర్వదించాడు. అయోధ ధౌమ్యని మూడో శిష్యుడు వేదుడు. ఆచార్యుడు అతన్ని ఇంటి వద్దనే ఉండి సేవా శుశ్రూషలు చేస్తూ ఉండమని చెప్పి శుభం కలుగుతుందని ఆదేశించాడు. అతడు చాలా రోజులు ఇంటి వద్దనే ఉండి సేవ చేశాడు. గురువు అతనిపై బండెడు భారం మోపేవాడు. చాలా రోజులకి గురువు సంతోషించి అతనికి శుభం కలుగుతుందని, సర్వజ్ఞం లభిస్తుందని వరమిచ్చాడు. అతడు బ్రహ్మచర్యాశ్రమం నుండి గృహస్థాశ్రమంలోకి ప్రవేశించాడు. అంటే పెళ్లి చేసుకున్నాడు. వేదుడికి కూడా ముగ్గురు శిష్యులున్నారు. గురువు యొక్క గృహంలో ఉండే కష్టాలు తెలిసినవాడు కాబట్టి వేదుడు తన శిష్యులకి అలాంటి కష్టాలు పడకూడదని, వాళ్ళకి ఏమీ కష్టాలు పెట్టకుండా, ఏమీ కూడా సేవలు చేయించుకోకుండా వాళ్ళని కేవలం వేదాధ్యయనం మాత్రమే ఉపదేశిస్తూ ఉండేవాడు. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్.